అందరికీ నమస్కారం. రేపు సోమవారం రాత్రి పాలతో ఇలా చేస్తే 24 గంటల్లోనే మీ దశ దిశ మారి కోటీశ్వరులుగా మారుతారు. కోటీశ్వరులుగా మారాలి అంటే రేపు సోమవారము రాత్రి 6 గంటల నుండి 10 గంటల మధ్యలో ఈ పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. దైవానుగ్రహంకి సకల సంపదలు సమకూరుతాయి. మన హిందూ ధర్మంలో చాలా విశిష్టత ఉంటుంది పాలకి. ప్రతి ఆలయంలో విగ్రహాలకు పాలతో అభిషేకం చేస్తారు. ముఖ్యంగా శివాభిషేకంలో పాలే ప్రధానమైనవి. శివుడిని అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. ఎన్నో రకాల అభిషేకాలు చేస్తున్నప్పటికీ శివుడికి ఎంతో ఇష్టమైన అభిషేకం పాలాభిషేకం. పాలతో శివుడికి అభిషేకం చేయటం ద్వారా శివుడు ప్రసన్నమవుతాడు. ఉగ్ర రూపం దాల్చి తాండవం ఆడుతున్న శివుడిని శాంతింపచేయడానికి పాలను ఎంచుకున్నారు. పాలను ఎందుకు అలా ఎంచుకున్నారు అంటే పాలు సాత్విక ఆహారం కాబట్టి పాలను శాంతింపచేయడానికి అభిషేకాలలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. శివుడికి అభిషేకంలో పాలను ఎందుకు వాడతారన్న విషయం గురించి మన పురాణాల్లో ఇంకొక కథ ప్రాచుర్యంలో ఉంది. దేవతలు రాక్షసులు సాగర మదనం చేస్తున్నప్పుడు సముద్ర గర్భం నుండి కాలకూట విషం ఉద్భవిస్తుంది. ఆ విషాన్ని సేవించిన పరమేశ్వరుడు ఆ విషాన్ని తన కంఠంలో ఉంచుకోవడం వల్ల అతని గొంతు నీలంగా మారుతుంది. అందువల్లనే ఆ పరమశివుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎంతో ప్రమాదకరమైన ఆ విషాన్ని శివుడు స్వీకరించడం వల్ల ఆ సమయంలో శివుడు గొంతు బగబగ మండిపోతుంది. ఆ మంటలను శాంతింపచేయడానికి దేవతలు శివుడికి పాలు పోయడం ద్వారా శాంతించాడని పురాణాలు తెలియజేస్తున్నాయి. అందువల్ల శివుడికి అభిషేకాలలో పాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సోమవారం ఉదయం ఆ పరమశివుడికి పాలతో అభిషేకం చేయటం వల్ల సకల సంపదలు కలుగుతాయని వేద పండితులు చెప్తున్నారు. పాలతో పూజలు చేయటం వల్ల గ్రహదోషాలు వంటివి కూడా తొలగిపోతాయి. అలాగే పాలతో పరిహారాలు చేయటం వల్ల మన జీవితంలో ఉన్న సమస్యల నుండి బయటపడగలుగుతాము. పాలతో పరిహారాలు చేయటం వల్ల రాబోయే రోజుల్లో మనకు ఏదైనా సమస్య వస్తే దానికి పరిష్కరించుకోవడానికి సులభంగా మార్గాలు దొరుకుతాయని పండితులు చెప్తున్నారు. అయితే రేపు సోమవారం రాత్రి పాలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దుష్టులకు దూరంగా ఉండాలని తెలిపే ఒక కథను విందాం. ఈ కథలో కష్టంలో ఉన్న పామును కాపాడిన బ్రాహ్మణుడికి ఎలాంటి గతి పట్టిందో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ కథ. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వం అడవికి పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఒకరోజు పనిపై అడవి మార్గంలో నుంచి నడిచి వస్తూ ఉండగా పక్కనే అగ్నికి ఆహుతి అవుతున్న పొదలు కనిపించాయి. అందులో ఒక పాము చిక్కుకొని తప్పించుకోలేక ఏడుస్తూ ఆ దారినే పోతున్న బ్రాహ్మణుడిని చూసి, అయ్యా, నన్ను ఎలాగైనా ఈ మంటల నుండి కాపాడి పుణ్యం కట్టుకోండి అని దీనంగా వేడుకుంటుంది. పాము ఏడుస్తూ బతికిలాడేసరికి బ్రాహ్మణుడికి చాలా కలిగింది. వెంటనే ఆ చుట్టుపక్కలంతా కూడా వెతికి ఒక పొడవాటి కర్ర సంపాదించి తన చేతి సంచికి ఆ కర్రను కట్టి మంటలు సంచికి తగలకుండా దానిని జాగ్రత్తగా పాము దగ్గరికి చేర్చాడు. పాము గబుక్కున సంచిలోనికి దూరగానే బ్రాహ్మణుడు జాగ్రత్తగా ఆ కర్ర సంచితో సహా బయటకు లాగి దగ్గరలో ఉన్న వేరే పొద వద్దకు తీసుకొని పోయి పామును అక్కడ వదిలాడు. సంచిలో నుంచి బయటపడిన పాము, ఊరి నీ మానవ జాతిని నమ్మరాదు, మీరు మమ్మల్ని కర్రలతో కొట్టి చంపుతారు, అందుకని ఇప్పుడు నేను నిన్ను చంపుతాను అంటూ బుస్సుమని పడగ విప్పి లేచి బ్రాహ్మణుడి కాటు వేయబోయింది. బ్రాహ్మణుడు భయంతో తప్పించుకొని పారిపోతూ ఉంటే పాము అతన్ని తరుముకుంటూ వెంటబడింది. ఇంతలో అటుగా పోతున్న ఒక నక్క పరిగెత్తుతున్న బ్రాహ్మణుడిని చూసి, ఓయి ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నావు చెప్పు అంది. బ్రాహ్మణుడు ఆయాసంతో భయంతో నోట మాట రాకుండా వణుకుతూ నిలబడ్డాడు. ఇంతలో వెనకనే తరుముకుంటూ వస్తున్న పాము జరిగిందంతా కూడా నక్కకు చెప్పింది. అంతా విన్న నక్క పాము మాటలు అర్థం కానట్టుగా ముఖం పెట్టి, ఇంత పొడవున్న నువ్వు అసలు ఈ చిన్న సంచిలో ఎలా పట్టావు? అది అలా ఉంచితే బ్రాహ్మణుడు నిన్ను ఆ మంటల్లో నుంచి బయటకి ఎలా తెచ్చాడు? ఏమో నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి, నువ్వు నిజమే చెప్తున్నావా అని అనుమానం వస్తున్నది, నేను నమ్మలేక ఉన్నాను అంది. నిజం నక్క బావా, నేను ఈ సంచిలో పట్టాను, కావాలంటే చూడు అంటూ పాము మళ్ళీ సంచిలోకి దూరింది. నక్క వెంటనే బ్రాహ్మణుడికి సైగ చేసింది. అర్థం చేసుకున్న బ్రాహ్మణుడు గబగబా సంచి మూతి గట్టిగా బిగించి కట్టి కర్రతో సంచిని మళ్ళీ మంటల పొదల్లో వదిలివేశాడు. పాము సంచిలో నుంచి బయటికి రాలేక గిలగిలలాడుతూ, అయ్యో నన్ను బయటకు తీయండి, కాపాడండి అంటూ అరవసాగింది. ఓరి దుష్టుడా, నీ ప్రాణాలను కాపాడిన బ్రాహ్మణుడినే చంపాలని చూశావు కనుక ఆ సంచిలోనే పడి ఉండు, నీకదే తగిన శిక్ష, అనుభవించు అంది నక్క పాముతో. ఆ తర్వాత, ఓయి బ్రాహ్మణుడా, దుష్టుడైన పాముపై జాలిపడి మేలు చేయబోయి నీ ప్రాణాలు తెచ్చుకున్నావు కదా, మళ్ళీ ఇటువంటి పొరపాటు చేయకు, ఇక నీ దారిన నువ్వు వెళ్ళు అని చెప్పి నక్క వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ బ్రాహ్మణుడు అక్కడి నుండి శరవేగంగా కదిలి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, దుష్టులను ఎప్పుడు కూడా దూరంగా ఉంచాలి. ఇక వీడియోలోకి వస్తే, రేపు సోమవారం సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం చేసే రోజున మాంసాహారం తినకుండా ఉండాలి. ఈ పరిహారం ఎలా చేయాలంటే, రేపు సోమవారం ఉదయం మీరు పూజ చేస్తారు కదా, అప్పుడు ఒక గ్లాసులో కానీ ఒక గిన్నెలో కానీ కొన్ని పాలు పోయండి.
ప్యాకెట్ పాలు కాకుండా గేదె లేదా ఆవు పాలను తీసుకోండి. ఆ పాలను ఒక గిన్నెలో పోసి శివుడి పటం ముందు పెట్టండి. అప్పుడు ఆ పాలల్లో కుంకుమ వేయండి. అలాగే కొన్ని తెల్ల నువ్వులను కూడా వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఇలా పాలను సిద్ధం చేసుకొని శివుని పటం ముందు పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. సోమవారం పాలతో పరిహారం చేయటం వల్ల శివ అనుగ్రహంతో పాటు చంద్రుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. జాతకంలో చంద్రుడు బలంగా ఉంటే వివిధ గ్రహాలు అనుకూలత లేకపోయినా రాణించే అవకాశాలు ఉంటాయి. జాతకంలో చంద్రుడు బాగా లేకపోతే ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉంటే తీవ్రమైన అనారోగ్యాలు కలుగుతాయి. ఏదో తెలియని భయం, భవిష్యత్తు గురించి ఆందోళన, లేని విషయాలను ఉన్నట్లుగా ఊహించుకోవటం, ఎంత కష్టపడినా కూడా గుర్తింపు రాకపోవడం వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవి మాత్రమే కాదు, మనసు నిలకడగా లేకపోవడం, చెప్పిన మాటలకు చేసే పనికి పొంతన లేకపోవడం, బంధువులకు దూరం అవ్వటం, ప్రతి చిన్న విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవటం వంటి సమస్యలు కలుగుతాయి. జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే, చంద్ర దోషాలు ఉంటే జీవితాంతం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చంద్రుణ్ణి మనసుకు కారణమైన గ్రహణంగా చెప్పవచ్చు. అందువల్ల చంద్రుడు బలహీనంగా ఉంటే మానసిక ఒత్తిడి కలుగుతుంది. మీకు విపరీతమైన ఆరోగ్య సమస్యలు, రాత్రుళ్ళు నిద్ర పట్టకపోవడం, మనసు నిలకడగా లేకపోవడము, ప్రతి చిన్న విషయానికి కోపం వస్తూ ఉంటే రేపు సోమవారం ఉదయం ఇలా శివుని పటం ముందు పాలను పెట్టండి. ఇక అదే రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించాక కాళ్ళు చేతులు కడుక్కొని పూజ గది దగ్గరికి వెళ్ళి శివుడికి నమస్కారం చేసుకొని ఆ పాల పాత్రను తీసుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఆ పాలను చల్లండి. ఒక పువ్వు సహాయంతో చల్లండి. బాత్రూంలో తప్ప అన్ని గదుల్లోనూ కూడా చల్లాలి. చల్లే ముందు ఓం జుమ్ స్వాహ అనే మంత్రాన్ని జపిస్తూ పాలను చల్లాలి. ఇంటిపై చల్లుకోవాలి, ఇంట్లోనే చల్లుకోవాలి, ఇంట్లో అన్ని వస్తువులపైన చల్లుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళందరితో కూడా చల్లుకోవాలి. కేవలం ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఇలా ఇంట్లో వారిపై అన్ని గదులపై పాలు చల్లడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. అంతేకాదు, మీ కుటుంబ సభ్యులు ఏ సమస్యతో అయితే ఎదుర్కొంటున్నారో వాటి నుండి కూడా బయటపడగలుగుతారు. ఈ పరిహారం ఇంట్లో వారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. అయితే ఆడవారు మైలతో ఉన్నప్పుడు చేయకూడదు. ఈ పరిహారం క్రమం తప్పకుండా 3 లేక 5 సోమవారాలు చేస్తే శివ అనుగ్రహంతో పాటు చంద్రుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి, మానసిక ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. ఇక మిగిలిన పాలను అలా పాత్రలోనే ఉంచేయండి. వంటగదిలో కానీ బెడ్రూమ్లో కానీ ఆ గ్లాసు పెట్టుకోవచ్చు. ఇక మరుసటి రోజు ఉదయం స్నానం చేయకముందే ఆ పాలను ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. సైడ్ డ్రైనేజీలో సరే నడిచే దారిలో పోయకూడదు. ఎందుకంటే ఆ పాలను శివుడి పటం దగ్గర పెట్టి పూజించాం కాబట్టి వాటిని పవిత్రంగా చూసుకోవాలి.
ఆ పాలను ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసి మా సమస్యలు ఈ రోజు నుండి తొలగిపోవాలని నమస్కారం చేసుకోండి. ఈ పరిహారం రహస్యంగా చేయటం మంచిది. నమ్మకంతో చేస్తే 100% రిజల్ట్ అయితే చూస్తారు. ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం సాయంత్రం 6 నుండి 10 గంటల లోపు పాలతో ఈ పరిహారం చేసి 24 గంటల్లో మీ దశ దిశను మార్చుకొని కోటీశ్వరులుగా మారిపోండి. ఆనందంగా జీవించండి. బంగారం చూసి ఆశపడి కొనలేని ఆడవాళ్ళు సోమవారం ఇలా చేస్తే మీరు కోరుకున్నంత బంగారం అయితే వస్తుందని పెద్దలు అంటున్నారు. నిత్య జీవితంలో తొందరగా బంగారం కొనాలి అంటే, ఇల్లంతా బంగారంతో నిండిపోవాలి అంటే సోమవారం రోజు ఒక చిన్న పని చేయాలి. మరి ఆ పని ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఆడవారికి బంగారం మీద మక్కువ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ కొనడానికి చేతిలో డబ్బు ఉండదు. బంగారం చూసి ఆశపడుతూ ఉంటారు, కానీ కొనుక్కోలేరు. పక్కింటి వారు, పొరుగింటి వారు బంగారం కొంటున్నారని బాధపడుతూ ఉంటారు. ఇలా కాకుండా మీరు కూడా కొందాం అనుకున్న బంగారం కొనడానికి సరిపడే డబ్బు చేతికి రావాలి అంటే సోమవారం ఒక చిన్న పరిహారం చేయాలి. సోమవారం రోజు స్త్రీలు చక్కగా నిద్రలేచి శుద్ధిగా స్నానం చేసుకోండి. పార్వతీ పరమేశ్వర్లకు పూజ చేయండి. దీప ధూపాలను చూపించండి. పెరుగులో పంచదార కలిపి నైవేద్యం పెట్టి ఆ పెరుగును ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ప్రతి సోమవారం చేస్తూ ఉన్నారు అంటే అమ్మవారి అనుగ్రహంతో తొందరలోనే బంగారం కొనే అవకాశం వస్తుంది. ప్రతి సోమవారం ఈ విధంగా చేయాలి. అయితే ఈ పూజలో సంకల్పం చెప్పుకోవటం ప్రధానం. మీకు బంగారం కొనాలి అనే కోరిక ఉంది. ఆ కోరిక తీరాలని శివపార్వతులకు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత పంచదార కలిపిన పెరుగును నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించండి. ఇలా బంగారం కావాలనే మీ కోరిక నెరవేరుతూ వరకు కూడా ప్రతి సోమవారం ఈ పరిహారం చేయండి. తప్పకుండా మీకు కావలసినంత బంగారం కొనుక్కుంటారు. అంటే కేజీల కేజీల బంగారం కొనుక్కోవాలని కోరుకోకూడదు. న్యాయబద్ధంగా ఉండే కోరిక, ధర్మబద్ధంగా ఉండే కోరిక కోరుకోవాలి. దీనితో పాటుగా ప్రతి సోమవారం రోజు 108 సార్లు ఒక చిన్న లలిత అమ్మవారి నామం చదువుకుంటే తొందరగా బంగారు యోగం కలుగుతుంది. మరి ఆ నామం ఏమిటంటే ఓం భద్రప్రియాయ నమః. లలిత సహస్రనామాలలో అమ్మవారికి సంబంధించిన ఒక శక్తివంతమైన నామం ఉంది. ఆ నామాన్ని ఎవరైతే ప్రతి సోమవారం 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుతారో వారు విపరీతంగా బంగారం కొనుక్కునే అవకాశం వస్తుంది. ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అంతేకాదు, ఈ నామం చదవటం వలన జీవితంలో అశుభాలు ఏవి లేకుండా అన్ని శుభాలే జరుగుతాయి. ఈ నామం ఎంతో శక్తివంతమైనది. భద్ర అంటే బంగారం అని అర్థం.
అమ్మవారికి బంగారు ఆభరణాలంటే చాలా ఇష్టం. ఈ నామంలో ఉన్న అర్థం ఏమిటి అంటే బంగారం అంటే ఇష్టమైన అమ్మవారికి నమస్కారం అని అర్థం. అందుకే ఈ మంత్రం చదివితే తొందరగా బంగారం కొనుక్కుంటారు. ఎవరైతే ప్రతి సోమవారం శివ పార్వతులకు పూజ చేసి సంకల్పం చెప్పుకొని పెరుగు పంచదార నైవేద్యం పెడతారో, దానితో పాటు ప్రతి సోమవారం ఈ మంత్రం చదువుతారో వారికి అతి తొందరలోనే బంగారం కొనే యోగం వస్తుంది. బంగారం కొనడానికి సరిపడా డబ్బు చేతికి వస్తుంది. చేసి చూడండి, వారం రోజులలో మీ కోరిక తీరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బంగారం కొనుక్కోవాలని ఆశపడే స్త్రీలు సోమవారం ఈ పరిహారం చేసి మీ కోరిక నెరవేర్చుకొని బంగారం కొనుక్కునే సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ కథలోని నీతి విన్నారు కదా, అలాగే రేపు ఈ విధంగా చేసుకోండి.